Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి పరిశుద్ధ దినాన్ని ఆరాధించుటకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. కీర్తన 95:7. రండి నమస్కారం చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. రండి ప్రభువును ఆరాధిద్దాం అని కీర్తనకారుడు మనల్ని పిలుస్తూ ఉన్నారు కదా. సో ఆదివారం అనేది సాధారణమైన రోజు కాదు, ఇది ప్రభువు యొక్క దినము. మనకిష్టమైనది చేసుకునే దినము కాదు ఇది. ప్రభువును ఘనపరిచే దినం, ప్రభువును ఆరాధించే దినం, మన హృదయాన్ని పరిశుద్ధం చేసుకునే రోజు, మనము క్రొత్త బలాన్ని పొందుకునే రోజు, దేవుని యొక్క సమక్షములో నిలవబడే రోజు ఇది. ప్రతి ఆదివారం ప్రభు సన్నిధికి మనము పరుగుల మీద వెళ్తూ ఉండాలి. ఆరాధన మనకు దేవుణ్ణి గుర్తు చేస్తూ ఉంది. ఆయన సృష్టికర్త అని, ఆయన రక్షకుడు, కాపరి. ఆయన మహిమను చూసామంటే మన సమస్యలు చిన్నవిగా కనిపిస్తాయి. ఆయన మహిమను మనం చూస్తూ ఉండాలి. ఆరాధనలోనికి వచ్చినప్పుడు ఆయన మహిమను మనం చూస్తూ ఉన్నప్పుడు మనం చాలా పెద్ద పెద్ద సమస్యలతో ప్రభు దగ్గరికి వెళ్ళినప్పటికీ ఆయన మహిమ దగ్గర మనం ఉండగా ఆ సమస్యలన్నీ కూడా చాలా చిన్నవిగా కనబడుతూ ఉంటాయి. ఎందుకంటే దేవుడు సమస్యల కంటే గొప్పవాడు కాబట్టి. ఆరాధన మన ఆత్మను నూతనపరుస్తూ ఉంటుంది. ఈ వారమంతా ఎన్నో ఒత్తిళ్ళు, చింతలు, దుఃఖాలు మనల్ని అలసిపోయేటట్టుగా చేస్తూ ఉంటాయి. కానీ దేవుని సమక్షములో శాంతిని మనం అనుభవిస్తాం, ఆనందాన్ని అనుభవిస్తాం, విశ్రాంతిని మనము పొందుకుంటూ ఉంటాం. ఆరాధనలో దేవుడు మనకు కావలసిన నూతన బలాన్నితో ఆయన మనలను నింపుతూ ఉంటాడు. ఆరాధన దేవుని ఆశీర్వాదాలు. మనం ఎప్పుడైతే పూర్ణ హృదయంతో ఆయనను ఆరాధిస్తూ ఉంటామో ఆరాధన మనకు తిరిగి ఇచ్చేది ఏంటి అంటే ఆశీర్వాదాలను విడుదల చేస్తూ ఉంటుంది. జనం కూడిన చోట దేవుడు కార్యాలు చేస్తాడు. ఆరాధనలో మనకి ఎన్నో ఆశీర్వాదాలు లభిస్తూ ఉంటాయి. క్రొత్త బలాన్ని పొందుకుంటాం, స్వస్థతను పొందుకుంటాం, అభిషేకం పొందుకుంటాం, అలాగే ఎన్నో మనము పొందుకుంటూ ఉంటాం. ఆరాధన మన ప్రేమకు ప్రతిస్పందనిస్తూ ఉంటుంది. మనం పాటలు పాడి దేవుని మహింపరుస్తూ ఉంటాం. పాటలు మాత్రమే కాదు, మన జీవితాన్ని దేవునికి అర్పించి ఆరాధన చెయ్యాలి మనం. ప్రభు నీవే యోగ్యుడవయ్యా, నా జీవితం నీదే, నా జీవితం నా ఇష్ట ప్రకారం కాదు, నా జీవితాన్ని మీ చేతుల్లో పెడుతున్నాను, మీ చిత్త ప్రకారంగా నన్ను నడిపించండి ప్రభువా అని చెప్పి మన హృదయాన్ని ప్రభు సన్నిధిలో మనము కుమ్మరించుకుంటూ ఉండాలి. అప్పుడు దేవుడు గొప్ప గొప్ప కార్యాలు మనకి చేస్తూ ఉంటాడు. మనం ఏ విధంగా నడవాలో మంచి డైరెక్షన్ ఇచ్చి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. సో ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు మేము చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మేము మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నప్పుడు నా రాజా, మీరు ఎటువంటి శక్తి కలిగిన వారో మేము గుర్తించుకోవడానికి మీరు కృప చూపిస్తూ ఉన్నారు. నాయన, మీ ఆత్మను మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. నూతన ఆత్మతో మమ్మలను అభిషేకిస్తూ ఉన్నారు. నూతన ఆశీర్వాదాలతో మమ్మలను మీరు నింపుతూ ఉన్నారు. నాయన, మీరు చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ సన్నిధిలో మోకరించి మిమ్మను ఘనపరుచున్నట్లుగా నాయన మీరు మా పట్ల కృప చూపిస్తూ ఉన్నారు, కార్యాలను జరిగిస్తూ ఉన్నారు. ఆరాధన మేము పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో మీ సన్నిధిని మేము ఆరాధించినట్లుగా మీరు యోగ్యులు నాయన. మేము ఎన్నిక లేని వారం అయినప్పటికీ మిమ్మను ఆరాధించే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నూతన ఆత్మతో, నూతన శక్తితో, నూతన అభిషేకముతో, నూతన బలముతో మమ్మలను మీరు నింపి మమ్మల్ని పంపిస్తూ ఉన్నారు. మమ్మల్ని మీ చేతికి సమర్పించుకుంటూ ఉన్నాం. నాయన, మీరే కీర్తనీయుడు, గొప్ప దేవుడు. ఎవరెవరైతే నీ సన్నిధికి రావాలని ఆశుండి రాలేకపోతూ ఉన్నారు అట్టి బిడ్డలందరినీ మీరు తోడుకొచ్చి తీసుకుని రండి నాయన. అవకాశం ఉండి సమయానికి నీ పాదాల దగ్గర రాలేకపోతున్న ప్రతి బిడ్డతోనూ మీరు మాట్లాడండి. మీ పాదాలు చెంతకు నడిపించండి. మా సమస్యలన్నీ మీ దగ్గరే పరిష్కారం అవుతూ ఉన్నాయి. మీరు మాకు గొప్ప తండ్రిగా ఉన్నారు. ఎస్ డాడీ, కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్న బిడ్డలకు నా తండ్రి ఇంటికి వెళ్ళాలి అనే ఆశ, ఆలోచన వారికి ఇచ్చి నడిపించి మీరు మహిమ తెచ్చుకొనమని, మీ ఆశీర్వాదాలతో నింపుమని నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని బిడ్డలారా, కుటుంబముగా దేవుని సన్నిధికి వెళ్ళండి. ఒంటరొంటరిగా కాదు, మీ తోబుట్టులతో, తల్లిదండ్రులతో, బిడ్డలతో కుటుంబాలుగా దేవుని సన్నిధికి వెళ్ళండి. మీరు అలా కుటుంబముగా దేవుని సన్నిధికి వెళ్ళుట దేవునికి మహిమ, మీకు గొప్ప ఆశీర్వాదం. కాబట్టి ఎవ్వరు ఈ సండే మనకిష్టమైన రీతిలో మనం వాడుకోక దేవుని మహిమ కొరకు ఆ దినమంతా మీరు వాడితే గొప్ప ఆశీర్వాదాలు, మీ కుటుంబంలో నెమ్మది, సంతోషము, సమాధానం అన్నీ ఉంటాయి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుతూ ఉన్నాను. మీరు ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా thanks. ఇంకా మిగిలిన వారు కూడా ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగే పవర్ ఆఫ్ ప్రైజ్కి మీరు జాయిన్ అవ్వాలని కోరుతూ ఉన్నాను. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.